మన ప్రభువైన యేసుక్రీస్తు నామములో అందరికీ శుభాలు తెలియజేస్తున్నాను. మనమంతా అడ్వెంట్లోనికి ప్రవేశించాం. అందుని బట్టి ప్రభువులో ఎంతో సంతోషిస్తూ మీ అందరికీ అడ్వెంట్ శుభాకాంక్షలను తెలియజేస్తున్నాను. అడ్వెంట్ అనేది చాలా ఆనందాన్ని కలగజేసేది. రెండవది, అడ్వెంట్ అనే క్రిస్టియన్ క్యాలెండర్లో మొదటి కాలంగా మనం చూస్తాం. క్రిస్టియన్ క్యాలెండర్ అనేది మనకి సెక్యులర్గా జనరల్గా ఉండేటువంటి ఇంగ్లీష్ క్యాలెండర్, తెలుగు క్యాలెండర్, క్రైస్తవ క్యాలెండర్, మూడు క్యాలెండర్లు మనందరికీ తెలిసినటువంటి విషయం. క్రైస్తవ క్యాలెండర్లో ప్రాముఖ్యంగా మూడు కాలాలు మనం జ్ఞాపకం చేసుకుంటాం. మొదటి కాలం అడ్వెంట్ అయితే, వెంటనే లెంట్ అనే కాలాన్ని, మూడోది త్రిత్వ కాలాన్ని. ఈ మూడు కాలాలు మనము ప్రాముఖ్యంగా జ్ఞాపకం చేస్తున్నాం. ఇంకా మధ్యలో చాలా ఆదివారాలు మనం జరుపుకుంటాం, కానీ ప్రాముఖ్యమైనటువంటి సీజన్స్గా ఈ మూడిటిని మనం చూస్తాం. దీనిలో మొదటి కాలం అడ్వెంట్. అడ్వెంట్ అనేటువంటి ఈ మాట మనం చూస్తూ ఉన్నప్పుడు ప్రభువు రాకను జ్ఞాపకం చేసుకుంటూ రాకడకు సిద్ధపడే వారంగా ఉండాలి అని మనకి అడ్వెంటస్ అనే పదం నుండి రాబడిన అడ్వెంట్ అనే మాటను మనము జ్ఞప్తికి తెచ్చుకోవాలి. ఇది చాలా ప్రాముఖ్యమైన విషయం. దేవుని రాకను, మొదటి రాక అది రాక, ప్రభు మరలా రాబోతున్నాడు, అది రాకడ. ఈ రాకడను మనము ఆ రాకడకు సిద్ధపడాలి. మొదటి రాకను జ్ఞాపకం చేసుకుంటూ రెండవ రాకడకు సిద్ధపడమే నిజమైనటువంటి అడ్వెంట్ అనే విషయాన్ని మొదటిగా మనం అందరము జ్ఞప్తిలో ఉంచుకోవాలి. ఇది మనం ఆలోచన చేస్తున్నప్పుడు అడ్వెంట్ కాలములో అడ్వెంట్ వ్రేత్ అని, అడ్వెంట్లో మనము క్యాండిల్స్ అని, అదే రీతిగా క్రిస్మస్లో మనం చూస్తే ఇంకా చాలా సైన్స్ లేక గుర్తులుగా మనం చూస్తూ ఉన్నప్పుడు తార, క్రీస్తు తారని, లేకపోతే christmas ట్రీ అని, christmas తాత, christmas క్యాండిల్స్, christmas రోజునాడు మనం చేసే కేక్, ఇంకా చాలా విషయాలు, క్యారల్స్, ఇంకా అనేకమైనటువంటి సంగతులు ఈ christmas సీజన్ అంతా కూడా అడ్వెంట్ సీజన్లో మనం చూస్తాం. చివరిగా అడ్వెంటు ఎపిఫానియాతో ముగించబడుతుంది. అదే మ్యాగీ, ముగ్గురు జ్ఞానులు తారను వెతుక్కుంటూ వెళ్ళిన సంఘటన. అక్కడతో యేసుప్రభు దర్శనంతో christmas వేడుకలు ముగించబడతాయి.
ఈ కాలమంతా కూడా, ఈ మాసము కూడా ప్రాముఖ్యంగా మనం ఆలోచన చేయాల్సినటువంటి విషయము christmas సింబల్స్ కానీ గుర్తులని కానీ ఏమైనానే ఉండి, వీటన్నిటిలో ఒక విషయాన్ని మీకు నేను జ్ఞాపకం చేయడానికి ఇష్టపడుతున్నాను ఈరోజు. అడ్వెంట్ వ్రాత్ అంటే అడ్వెంట్ కిరీటము అని పిలుస్తాం. ఈ అడ్వెంట్ కిరీటాన్ని గురించి మనం ఒక ఆలోచన చేస్తూ ఉన్నప్పుడు ప్రాముఖ్యంగా దీని యొక్క సంగతులను మనం అడ్వెంట్ వ్రాత్, అడ్వెంట్లో 4 ఆదివారాలను సూచిస్తూ ఉంది. ఈ అడ్వెంట్ వ్రాత్ అనేది 16వ శతాబ్దంలో జర్మనీ లూథరన్స్ ద్వారా ఆవిర్భవించబడ్డం మనం గమనించవచ్చు. అడ్వెంట్ వ్రాత్, అడ్వెంట్ క్రోన్ కిరీటము అనబడినటువంటిది గుండ్రంగా ఉంటుంది. అనగా ఇది దేవుని అనంతమైన ప్రేమను సూచించటం. ఆ వృత్తానికి చక్కటి పచ్చని ఆకులు కలిగి ఉంటుంది. దాని మధ్యలో 5 క్యాండిల్స్, మూడేమో పర్పుల్ కలర్, ఒక పింక్ కలర్, ఒక వైట్ కలర్, 5 క్యాండిల్స్ ఉండడము మనం గమనిస్తాం. ఈ అడ్వెంట్లో ఈ ప్రాముఖ్యంగా ఈ అడ్వెంట్ వ్రాతిలో ఉన్నటువంటి దాని గురించి మొదట వివరించడానికి నేను ఇష్టపడతా ఉన్నాను. గుండ్రని భాగము, అడ్వెంట్ వ్రాతలోని గుండ్రని భాగాన్ని మనం చూస్తూ ఉన్నప్పుడు దేవుని అనంత ప్రేమను సూచిస్తూ ఉంది. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతివాడు నశింపక నిత్య జీవం పొందినట్లు ఆయనను అనుగ్రహించెను. యోహాను 3:16. దేవాది దేవుడు మనయందు తన అనంత ప్రేమను ఎల్లప్పుడూ వెల్లడి పరుస్తూనే ఉన్నాడు. ఆ తదుపరి పచ్చని ఆకులు, అనగా రెండవ ప్రధాన భాగం పచ్చని ఆకులు అడ్వెంట్ వ్రాతలో, అడ్వెంట్ కిరీటంలో మనం చూస్తాం. యేసుక్రీస్తు ద్వారా వచ్చిన నిత్య జీవం కొరకు గల నిరీక్షణను కనబరుస్తుంది. ప్రభువైన యేసుక్రీస్తు తన మొదటి రాకలో లోక పాపములను మోసుకుని పోవు దేవుని గొర్రెపిల్లగా వచ్చి మనందరి కొరకు మరణించి, పచ్చని ఆకులు దేవుని యొక్క ప్రేమను మాత్రమే కాదు కానీ యేసుక్రీస్తు ద్వారా వచ్చిన నిరీక్షణ, ఆ నిత్య జీవానికి మనకి మార్గం వేసింది అనే దాన్ని సూచిస్తూ ఉంది. నిత్య జీవం కొరకు నిరీక్షణను కనబరుస్తుంది. ప్రభువైన యేసుక్రీస్తు తన మొదటి రాకలో లోకపాపలు మోసుకుని పోవు దేవుని గొర్రెపిల్ల అయితే ఆయన మరణించి తిరిగి లేచాడని, ఎవరైతే ఆయన యందు విశ్వాసం ఉంచుతారో, ఆయనలో నమ్మకం కలిగి ఉంటారో వారందరికీ నిత్య జీవము కలుగును అనే నిరీక్షణ ఆయన అనుగ్రహించెను. యోహాను సువార్త 5:24. ఇది ఆ ఆకులను సంబోధిస్తూ ఆకులను గురించినటువంటి సంగతిగా మనం చూడొచ్చు అడ్వెంట్ వ్రాతలో. దీంతో పాటు అడ్వెంట్ వ్రాత్లో మనం గమనించినట్లయితే వీటి మధ్యలో క్యాండిల్స్ని మనం గమనిస్తాం. అడ్వెంట్ వ్రాతలో పైన తెలిపిన రీతిగా ఆకారము, దాని మధ్యలో 5 క్యాండిల్స్ ఉంచబడడం జరుగుతుంది. వెలుగుతున్న క్రొవ్వొత్తు చీకటిని పారద్రోలి వెలుగునిస్తుంది. ఇది యేసుక్రీస్తు ప్రభువుని సూచిస్తుంది. నేను లోకమునకు వెలుగు అని ఆయన సెలవిచ్చాడు. ఇప్పుడు మనలను లోకానికి వెలుగుగా ఉంచాలని ప్రభువు ఆశపడుతున్నాడు. ఈ 5 క్యాండిల్స్ని మనం ఆలోచన చేస్తున్నప్పుడు మొదటి క్యాండిల్ అంటే అడ్వెంట్లోని మొదటి ఆదివారం ఫస్ట్ క్యాండిల్ మనం వెలిగిస్తాం. అది ప్రాఫెట్స్ క్యాండిల్ అనేది మనం చూస్తాం. ప్రవక్తల క్యాండిల్, అది పర్పుల్ కలర్లో ఉంటుంది. ప్రవక్తల ప్రవచనాల నెరవేర్పు, యేసుక్రీస్తు రాకకు ప్రవక్తల ప్రవచనాలు ఏ విధంగా సిద్ధపరిచినాయో ఆ రోజు మనము జ్ఞాపకం చేసుకుంటాం. రెండవ వారం అడ్వెంట్లోని రెండవ వారము బెత్లెహేము క్రొవ్వొత్తు అనగా బెత్లెహేమ్ క్యాండిల్, అది కూడా పర్పుల్ కలర్లో ఉంటుంది. యేసు ప్రభుల వారు ఏ విధముగా బెత్లెహేం వరకు ప్రయాణం చేయటానికి ఆయన జననానికి ముందు తన తల్లి మరియా, తండ్రి యోసేపు ఇద్దరు కూడా బెత్లెహేం వరకు ఎలాగైతే వెళ్ళారో, బెత్లెహేంలో ఆయన జననం, బెత్లెహేము సంగతులను గురించిన సంగతులు అనగా అవన్నీ కూడా విశ్వాసాన్ని ప్రకటిస్తున్నాయి. మూడవది మనం గమనిస్తే విశ్వాసముతో యేసు ప్రభు వారిని చూడటానికి గొర్రెల కాపరులు ఏ విధంగా బెత్లెహేం వరకు వెళ్ళారో అది మూడవ వారాన్ని సూచిస్తూ ఉంది. అదే షెపర్డ్స్ క్యాండిల్ మనం చూస్తూ ఉన్నాము. మూడవ అది షెపర్డ్స్ క్యాండిల్ అంటే గొర్రెల క్రొవ్వొత్తు. గొర్రెల కాపరులు మొదటి శుభవార్తను తీసుకుని యేసు ప్రభుల వారి దగ్గరికి ప్రయాణం చేసినప్పుడు వారి ప్రయాణములో ఏ విధమైనటువంటి ఆశీర్వాదాన్ని వారు పొందుకున్నారు అనే దానిని మనము చాలా స్పష్టంగా మూడవ క్రొవ్వొత్తులో ఆనందంగా సంతోషంగా వారు గంతులు వేస్తూ యేసును చూడడానికి వెళ్ళారు. అది ప్రాముఖ్యమైనటువంటి సంగతిగా మీకు నేను జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. నాలుగవదిగా నాలుగవ వారం అయితే ఈ మూడవ వారం క్యాండిల్ పింక్ కలర్లో ఉంటుంది. పింక్ కలర్లో ఉంటుంది. అది ఆనందాన్ని సాదృశ్యంగా చూపిస్తారు. నాలుగో వారము మరలా పర్పుల్ కలరే ఉంటుంది. అది ఏంజల్స్ క్యాండిల్ అంటే దేవదూతల యొక్క సందేశాన్ని తెలియజేస్తుంది. దేవదూతల యొక్క సమాధానాన్ని ప్రపంచానికి ఆయనకి ఇష్టమైన బిడ్డలకి తెలియజేసిన విధానాన్ని నాలుగో వారము జ్ఞాపకం చేసుకుంటాం. ఐదవ క్యాండిల్ christmas డే రోజు నాడు, క్రీస్తు జననము దినము రోజు నాడు క్రైస్ట్ క్యాండిల్, క్రీస్తు క్రొవ్వొత్తు. ఆయన క్రొవ్వొత్తులా కరిగి ప్రపంచానికి వెలుగునిచ్చి అనేకులను వెలిగించిన మహనీయునిగా, రక్షకుడిగా ఆయన్ని స్మరిస్తాం christmas దినాన. అది వైట్ క్యాండిల్గా మనం చూస్తాం. ఈ 5 కొవ్వొత్తులు 5 సందర్భాలలో christmas వ్రాతలో ఉంచి మనం ఒక సింబాలిజంగా క్రీస్తు మూర్తిమత్వాన్ని, ఆయన మహోన్నత్వాన్ని ప్రకటిస్తూ మన విశ్వాసాన్ని ప్రచురం చేస్తాం. ఇక్కడ మనం అందరం జ్ఞాపకం చేసుకోవాల్సింది, ఇది ఏమి చేసినా ఆచారయోగ్యంగా మనం చేయకూడదు. ఏదో మొక్కుబడిగా, ఏదో నామినల్గా మనం ఎట్టి పరిస్థితుల్లో చేయకూడదు. దానిలో ఉన్న గూఢమైన అర్థాన్ని గ్రహించి, దాన్ని భావించి, దానిని మనం అనుసరించినప్పుడు మాత్రమే ఇవన్నీ మనకి ఆశీర్వాదకరము అనే విషయాన్ని మనమందరము జ్ఞప్తిలో ఉంచుకోవాలి. ప్రియులారా, christmas అడ్వెంట్ అనేది చాలా విషయాల సంపుట. వీటన్నిటిని మనం నేర్చుకోవడానికి ప్రభు ఈ సీజన్ అంతా మనకు అవకాశం ఇవ్వాలని నేను కోరుకుంటూ, ప్రభు చిత్తమైతే మరొక అంశంతో మీ మధ్యలోనికి వస్తాను. దేవుడు మిమ్మలను, మీ కుటుంబాలను అడ్వెంట్లో ఆశీర్వాదకరమైనటువంటి అడ్వెంట్గా ఉంచి ఈ అడ్వెంట్ అంతా ఆయన దీవెనలతో మిమ్మల్ని నింపునుగాక. ఆమేన్. God bless you. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, అడ్వెంట్ వ్రాత్ అనేది ఒక కిరీటము. ఆ కిరీటాన్ని ధ్యానం చేస్తాం. క్రొవ్వొత్తుల గురించి జ్ఞాపకం చేసుకున్నాం. బిడ్డల జీవితంలో నీ కొరకు ఒక క్రొవ్వొత్తిలాగా ప్రభా మేము ఉండాలని ఆశ బిడ్డలకు దయచేయండి. నీ కొరకు ఒక వెలుగుగా, అనేకులను వెలిగించేటువంటి క్రీస్తు వెలుగుగా ఉండడానికి సహాయం దయచేసి అటువంటి దీవెనలతో నింపమని యేసు నామమున ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మీ అందరికీ తోడుగా ఉండి నడిపించునుగాక. ఆమేన్.
God bless you all.